ఈరోజు మనం papulusu ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. Hello friends, welcome to Dinni Ruchulu YouTube channel. దబర్లో కందిపప్పు వేసుకొని, ఎర్రగడ్డ పచ్చిమిరపకాయలు వేసుకొని, నీళ్లు పోసుకొని శుభ్రంగా కడుక్కొని, కందిపప్పు ఉడికే అంతా నీళ్లు పోసుకొని స్టవ్ మీద పెట్టుకొని మూత పెట్టుకొని నురగని గెంటితో తీసుకొని ఒక స్పూన్ పసుపు వేసుకొని మూత పెట్టుకొని సగం ఉడికినాక ఒక టమోటా వేసుకొని రుచికి సరిపడినంత చింతపండు వేసుకొని రుచికి సరిపడినంత కల్లుప్పు వేసుకొని కొంచెం నీళ్లు పోసుకొని మూత పెట్టుకొని ఉడికినాక పప్పులో నీళ్లు వంచుకొని పప్పుని రుబ్బకట్టితో మెత్తగా రుబ్బుకోవాలి. పప్పులో వంచుకున్న నీళ్లు పోసుకొని స్టవ్ మీద దబర పెట్టుకొని 1.5 గంట నూనె వేసుకొని వేడైనాక వెల్లుల్లి, ఎండుమిరపకాయలు, ఆవాలు, జీలకర్ర చిటపటలాడినాక ఎర్రగడ్డ వేసుకొని దోరగా వేగినాక కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర, కొంచెం ఎండుమిరపకాయల పొడి గెంటితో బాగా కలుపుకొని పప్పు పోసుకొని కొంచెం నీళ్లు పోసుకొని బాగా ఉడుకుతున్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతే ఫ్రెండ్స్, ఎంతో రుచికరమైన papulusu రెడీ.